ఎంతో హెల్దీ అయిన పుదీనా పచ్చడి ఇప్పుడు ఎలా చేసేయాలో చూసేద్దామా. ఇది చాలా హెల్దీ అండి. ఫ్రెష్గా ఉన్న పుదీనా తీసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి నీట్గా. నెక్స్ట్ దీనికి కావాల్సినవి జీరా, కొంచెం చింతపండు, కొంచెం బెల్లము, ఒక గుప్పెడు వెల్లుల్లి రేకలు, ఒక టూ స్పూన్స్ మినప్పప్పు, ఒక గుప్పెడు కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి. ఇవన్నీ వన్ బై వన్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. మనకి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇవి సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి సెపరేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్లోనే మనం వాష్ చేసి పెట్టుకున్న పుదీనా అనేది కూడా అందులో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్కి బాగా మగ్గిపోతుంది. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేది వస్తుంది. ఇదంతా మగ్గిన తర్వాత అందులో కొంచెం చింతపండు అనేది యాడ్ చేసి నెక్స్ట్ కొంచెం కొంచెంగా మిక్సీ అనేది పట్టుకోవాలండి. బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది నెక్స్ట్ మిక్సీ పట్టిన తర్వాత సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఈ పచ్చడి అనేది ఫ్రై అవ్వనివ్వాలండి. ఇది చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎలా ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.